హాయ్ అండి, welcome to Bhimasena's kitchen. ఈరోజు అందరికీ పిల్లల నుంచి పెద్దల వరకు అందరికీ ఇష్టమైన రెసిపీ అన్నమాట. మీలో ఎంతమందికి రేగిపళ్ళు అంటే ఇష్టమో లైక్ చేయండి. ఇది మా అమ్మమ్మ మా చిన్నప్పుడు చేసేదండి. ఎలా చేయాలో చూపిస్తాను. ఇలా అమ్మ వాళ్ళు ఇంటికాడ నుంచి పంపించారండి చెట్టి రేగిపళ్ళు. చాలా రుచిగా ఉంటాయి. మనం బయట కొనే వాటికన్నా కూడా ఇవి చాలా రుచిగా ఉంటాయి. ఇలా పైన ముచ్చికలన్నీ తీసేసి మనం ఒక జార్లో గ్రైండ్ చేసేసుకోవటమే. ఇలా గుజ్జులాగా ఫామ్ అవుతుంది. ఈ గుజ్జునంతా కూడా ఒక ప్లేట్లో తీసేసుకొని గింజలన్నీ తీసేస్తే ఇలా రెడీ అయిపోతుంది. ఇప్పుడు గ్యాస్ స్టవ్ మీద బాండీ పెట్టేసి నెయ్యి వేసేసి తురిమిన బెల్లం అండి అందులో వేసుకుంటే తర్వాత కాస్త కరిగాక మనం పట్టుకున్న గుజ్జు, రేగిపళ్ళ గుజ్జు మొత్తం దానిలో వేసుకొని మొత్తం కలుపుకోవాలి, చక్కగా కలుపుకోవాలన్నమాట. ఇది లో ఫ్లేమ్లోనే చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో చేసుకుంటే కండ్రు వచ్చేస్తుంది, అసలు బాగోదు కూడా టేస్ట్. ఇది జామ్ లాగా రెడీ అయిపోతుందండి. ఇదంతా కూడా టెన్ టు ట్వెల్వ్ మినిట్స్లో రెడీ అయిపోతుందండి మనకి జాము. పిల్లలు బయటికి వెళ్ళినప్పుడు జామ్ కొనిపెట్టమని అడుగుతారు కదా, ఇప్పుడు రేగిపళ్ళ సీజన్, దీన్ని రెడీ చేసి పిల్లలకి ఇస్తే హెల్త్కి మంచిది, టేస్ట్గా కూడా ఉంటుంది. ఇలా బ్రెడ్ మీద స్ప్రెడ్ చేసి మా పిల్లలకి ఇవ్వటానికి రెడీ చేస్తున్నానండి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేసేయండి. ఇలా మొత్తం కూడా స్ప్రెడ్ చేసి కట్ చేసి మా పిల్లలకి ఇస్తే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయారు. చూడండి, వాళ్ళు చపచపలు ఆడించడానికి రెడీగా కూర్చున్నారనమాట. జామ్ అంటే అందరికీ ఇష్టమే కదా, ఎవరికి ఇష్టం ఉండదండి. మనకు కూడా పెద్దోళ్ళం కూడా ఇష్టపడి తింటాము. ఇంకా మా చిన్నది మా పెద్దది టేస్ట్ చేశారు. ఎలా ఉందమ్మా అంటే చాలా బాగుందంట. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.